ఏం చేస్తున్నావు? అవన్నీ ఏంటివి? బ్లూ కలర్ కారా? అమ్మ, నీ దగ్గర చాలా కార్స్ ఉన్నాయి చిన్ను. ఇదే కలర్ మరి? ఇది ఏ కలర్? ఎల్లోనా? Very good. ఇదే కలర్? ఇది గ్రీన్ కలర్. ఓకే. ఇదేం కలరు? ఇది ఏ కలర్ నానా? Green colour. ఇదే కలర్? ఇది బ్లూ కలర్. ఓకే. ఇదే కలర్? బ్లూ కలరేనా? నీ దగ్గర ఇన్ని కలర్స్ ఉన్నాయా? మరి ఇదే కలర్ నానా? ఇది వైట్ నాని, బ్లూ కాదు. అమ్మో, చాలా కార్స్ ఉన్నాయి. నాకు ఇస్తావా? ఎన్ని ఇస్తావు? రెండు.